ఆసియాలోనే అతిపెద్దదైన ఇందిరాగాంధీ స్మారక తులిప్ పూదోటను పర్యాటకుల సందర్శనార్థం తెరిచారు. యాభై హెక్టార్ల విస్తీర్ణంలో పదిహేడు లక్షల పుష్పాలు వికసించిన ఈ తోట వర్ణరంజితంగా శోభిల్లుతూ చూపర్లను మైమరిపించేస్తోంది. దాల్ సరస్సుకు జబర్వాన్ కొండలకు మధ్య ఉన్న ఈ తోటను తెరవడంతో ఏటా కశ్మీర్లో పర్యాటక సీజన్ ప్రారంభమవుతుంది. జమ్మూ కశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా ఈ దఫా తులిప్ పుష్పాల ప్రదర్శన ప్రారంభించారు. అనంతరం తోటలో సరదాగా విహరిస్తూ సందర్శకులతో ముచ్చటించారు. ఈ ఉద్యానాన్ని రెండు వేల ఏడులో నాటి ముఖ్యమంత్రి గులాం నబీ ఆజాద్ ప్రారంభించారు. గత ఏడాది ఈ తోటను దేశ విదేశాలకు చెందిన నాలుగు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది పర్యాటకులు సందర్శించారు.